వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో మీతో ఒక చిన్న సంతోషాన్ని షేర్ చేసుకుందామని వచ్చేసాను.
అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా.
చాలా రోజులైందండి మీతో మాట్లాడి. సో చూసారు కదండి, నా బుజ్జి తల్లి ఎంత క్యూట్ క్యూట్గా గారాలు పోతుందో.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మా, కంటి నిండుగా నీరే పొంగిన రెప్ప మూయని చూపే అమ్మ, తానో స్వర్గం తానో దుర్గం, అనితర సాధ్యం తన మార్గం.
ఆ దాని క్యూట్నెస్, ఆ గారాలతనం చూస్తుంటే అస్సలు వదలబుద్ధి కావట్లేదు. పనులైతే అస్సలు అవ్వట్లేదండి, తనతోనే ఉండిపోవాలనిపిస్తోంది. సో చూసారు కదా ఎలా గారాలు పోతుందో. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారండి, కామెంట్ చేయండి. పిల్లలు ఉంటే లోకం తెలియదంటారు కదా, సో ఇదేనండి నిజంగానే పిల్లలు ఇట్లా ఇలా ఉంటే కనుక అస్సలు లోకం తెలియదు మనకి.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా.
ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అంత సంతోషం అనిపిస్తుంది. ఓకే అండి, నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, bye bye.